సో రేషన్ కార్డులకు సంబంధించిన ఒక బిగ్గెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. చాలామంది ఆగమవుతున్నారు, రేషన్ కార్డులకు సంబంధించి చివరి తేదీ ఏమన్నా ఉందా? అండ్ మనం ఒక వీడియో చేసినాం, రేషన్ కార్డుల గురించి ఎవరైనా పైసలు అడిగితే మాకు చెప్పండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి అని. కొంతమంది ఏమో ఊరికనే హాయ్ అన్న అని పెట్టారు, కానీ విషయం ఏంది, ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎవరు డబ్బులు అడుగుతున్నారు అని అడగలేదు. నేను ఆ వీడియోలో కూడా చెప్పినా, ఈ వీడియోలో కూడా చెప్పినా, ఎవరైనా రేషన్ కార్డులకు సంబంధించి డబ్బులు అడిగితే గట్టిగా మాట్లాడండి, మెల్లమెల్లగా నసికితే వాడు అట్లనే డబ్బులు అడుగుతూనే ఉంటాడు. గట్టిగా మాట్లాడండి. ఎంఆర్ఓ దగ్గర ఫైల్ తీసుకుపోవాలి, ఎంఆర్ఓ సంతకం పెట్టాలంటే పదండి ఎంఆర్ఓ దగ్గరికి నేను వస్తాను అడుగురి, పలానా రోజు అప్లై చేసినా ఇంతవరకు వస్తలేదని చెప్పుర్రి. ఆ స్థానికంగా ఉన్న లీడర్లు ఎవరైనా దొరుకుని పోరి, తప్పలేదు మీ ప్రభుత్వంలో ఇట్లా చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి. లేదా ఏసీబీకి కూడా పట్టియచ్చు. మీరు రకరకాల అవకాశాలు ఉన్నాయి, ప్రయత్నాలు ఉన్నాయి. ఏదో రకంగా మనం క్వశ్చన్ చేయాలి, క్వశ్చన్ చేయకుండా మనకి పని కాదు. రేషన్ మీరు ఆవేశపడి ఆందోళన చెంది 3000 ఇస్తున్నారు, ఒక్క దగ్గర 5000 ఇస్తున్నారట, 10,000 ఇస్తున్నారట. ఘోరం రేషన్ కార్డుల గురించి. మనం పేదోళ్ళం, అన్ని డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ చివరి తేదీ ఉందేమో అని చెప్పేసి ఆందోళన పడి డబ్బులు ఇస్తున్నారట. అయితే ఇక్కడ వాస్తవానికి వాళ్ళ ఆందోళనకు కూడా ఒక కారణం ఉంది. ఈ నేటి నుంచి రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. ప్రభుత్వం ఈ నెల 25 తారీఖు నుంచి ఆగస్టు 10 తారీఖు దాకా రేషన్ కార్డుల పంపిణీ చేస్తా అని చెప్పింది. ఆ తర్వాత ఇవాళ రేపు మాపు ఎలక్షన్ కోడ్ పడే అవకాశం కనబడుతుంది. ఎలక్షన్ కోడ్ పడంగానే రేషన్ కార్డుల పంపిణీ ఆగిపోతుందేమో అనే ఒక ఆందోళన. సో దాంతో వీళ్ళు తర్వాత మళ్ళీ ఎప్పుడు ఇస్తుందో ప్రభుత్వం అని అయితే భయపడుతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వ సైడ్ నుంచి కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉన్నది. ఉన్నతాధికారులను కానీ లేకపోతే ప్రజాప్రతినిధులను, కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లను కూడా నేను అడుగుతున్నా. రేషన్ కార్డుల కోసం చాలామంది ఆందోళన చెందుతారు. అంటే ఎక్కువ డిమాండ్ ఉండడంతో గత 10 ఏళ్ల కాలం నుంచి కూడా ration card రాకపోయేసరికి ఇప్పుడు మీరు ఇస్తున్నారు ఆశతోటి చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. దాంట్లో కొంతమందికి ఇవ్వగలిగారు, కొంతమందికి ఇంకా పెండింగ్ ఉన్నాయి. అంటే ఒకటేసారి ఆ వ్యవస్థ కూడా సరిపోదు కాబట్టి సమయభావం కూడా ఉండడం వల్ల కొంత ఇబ్బంది అవుతుంది. అయితే అవి క్లియర్ చేయడానికి తక్కువ టైం ఉంది, క్లియర్ చేయాలి, తర్వాత ఇయ్యాలంటే ఇటు అవినీతికి ఆస్కారం ఉంటుంది, ఇటు పేద ప్రజలు కూడా డబ్బులు ఇచ్చినా చేపించుకుందామని తొందరపడే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు వాళ్ళకి ఎలక్షన్ కోడ్ వస్తే ఆగిపోయినా కూడా ఎలక్షన్ కోడ్ తర్వాతనైనా మళ్ళీ పునరుద్ధరిస్తాం, ఇది నిరంతర ప్రక్రియ అని చెప్తే కొంత ఆందోళన తగ్గే అవకాశం ఉంది. సో ప్రభుత్వం సైడ్ నుంచి కూడా దీనికి ఒక క్లారిటీ రావాల్సింది. అండ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఎంఆర్ఓ ఆఫీసుల కాడ ఈ అందిన కాడికి దండుకుంటున్నట్టుగా తెలుస్తుంది అధికారులు. సో ప్రభుత్వం మంచి నిర్ణయంతో, మంచి ఉద్దేశంతో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు కూడా అక్కడక్కడ పెండింగ్ ఫైల్స్ ఎక్కువ ఉండేసరికి ముందుగా నేను చేయాలంటే పైసలు తీసుకోవాలని చెప్పేసి అయితే చూస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యాలు చూస్తున్నాం. మనకు చాలా మెసేజెస్ వస్తున్నాయి. సో వాళ్ళందరికీ కూడా మీ మీ జిల్లా కలెక్టరేట్లో ఈ సివిల్ సప్లైస్ ఆఫీస్లో కంప్లైంట్ చేయండి, జిల్లా కలెక్టర్ కూడా ఒక కంప్లైంట్ పెట్టండి. అక్కడ వీలైతే ఏసీబీకి కూడా పట్టించే ప్రయత్నం చేయరు. డబ్బులు అడిగిండా, ఓకే సార్ 5,000 అడిగితే 5,000 కాదు సార్ 3,000 అయితే సార్ నసుకుర్రి, 3,000 ఇస్తా అని చెప్పుర్రి. ఫోన్లో జేబులో ఫోన్ వేసుకుని పోయి వీడియోలు తీయరి.
నేను డైరెక్ట్గా చెప్తున్నా YDnews వేదికగా, ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగితే ఫోన్లో వీడియో తీయండి. వీడియో తీసి YD న్యూస్కి 8688610896, మళ్ళీ రిపీట్ చేస్తున్నా 8688610896 నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ నెంబర్ అందుబాటులో ఉండదు దానికి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆ వీడియో పంపండి, ఏ మండలు ఏ జిల్లా, సో ఏ మండల తహసీల్దార్ కార్యాలయంలో ఎవరు డబ్బులు తీసుకుంటున్నారు అనేది. సో ఆధార్లు సహా దొరకబట్టిర్రు. ఎందుకంటే మరి పేదోని దగ్గర కూడా నువ్వు వాడు పైసలు తీసుకుంటుంటే వాడు ఎంత దారుణం చెప్పుర్రి. వాడు చేయాల్సిన పనే వాడు. నువ్వు తలకు మించిన భారం చేయి చేత నీకు నువ్వు టైం దాటేదాకనైతే పని చేయవు కదా, నీ టైం ఉన్నంత వరకు పని చేసి పో. సో ఇక్కడ కార్డులు వచ్చేసాయి. నేటి నుంచి రేషన్ కార్డుల పంపిణీ అందజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు. ఆగస్టు 10వ తేదీ వరకు కొనసాగనున్న ప్రక్రియ. ఎన్నికల కోడ్ వస్తుందని హడావిడి. సెప్టెంబర్ నుంచి కోటా దాటనున్న ration card. So August September అంటే మొన్ననే ఇచ్చారు కదా, జూన్లోనే ఎప్పుడు ఇచ్చారు 3 నెలల కోటా. ఆ తర్వాత కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి ఇప్పుడే బియ్యం ఇచ్చే అవకాశాలు అయితే కనబడతలేవు. కానీ కొన్ని జాలాలు అడుగుతారు, అంటే కొత్త రేషన్ కార్డుదారులకు ఈ నెల నెక్స్ట్ మంత్ నుంచి ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా చూడురు అని చెప్పేసి. బట్ అట్లా లేకపోవచ్చు. ఖచ్చితంగా 3 నెలల కోట అయిపోయిన తర్వాత 3 నెలల తర్వాత ఇచ్చేటప్పుడే వాళ్ళతో పాటే ప్రభుత్వానికి కూడా ఒక లెక్క వచ్చేస్తుంది. రేషన్ కార్డులు ఎంతమందికి ఇచ్చినాం, ఏ ఏ గ్రామంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఏ ఏ షాప్కి ఎంత కోట కేటాయించాలని కూడా ప్రభుత్వానికి కూడా కొంచెం సివిల్ సప్లైస్ అధికారులకు కూడా కొంత అంచనాకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ సెప్టెంబర్ నుంచి కోటా దాటున్న రేషన్ హర్షం వ్యక్తం చేస్తున్న పేదలు. సో మొత్తం ఒకసారి విషయం చదువుదాం, చదివిన తర్వాత మీకు ఏం జరుగుతుందో చెప్తా. రాష్ట్రంలో ఈ నెల 25 నుంచి మరో విడత రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ప్రారంభం కానుంది. గతంలో రానివారి ఈ దఫా ఆగస్టు 10వ తేదీలోగా ప్రభుత్వం కార్డులను ఇవ్వనుంది. ఆగస్టు 10వ తేదీలోగా అని రాసిరు కదా, అక్కడే భయపడుతున్నారు అందరూ. కార్డులను ఆయా నియోజకవర్గాలు, మండల కేంద్రాల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు పంపిణీ చేయనున్నారు. 4 నెలల నుంచి మీసేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను ఏఎస్ఓలు ఇంటింటికి వెళ్లి క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడి నుంచి జిల్లా సరఫరాల అధికారికి పంపించగా వారి ఆమోదంతో రాష్ట్ర ఉన్నతాధికారులు కార్డు నెంబర్ అలాట్ చేయనున్నారు. పాత దరఖాస్తులు 1,50,000 మేర పెండింగ్లో ఉన్నాయి. పాత దరఖాస్తులు ఇంకో 1,50,000 ఉన్నాయట. వాటిని పరిశీలిస్తే సుమారు 60,000 వరకు అర్హులు ఉంటారని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. కాగా రేవంత్ సర్కార్ అధికారంలోకి చేపట్టిన తర్వాత 3 విడతలుగా మొత్తం 5,61,000 కొత్త కార్డులను మంజూరు చేసింది. ఎంత? తెలంగాణ కొత్త సర్కార్, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత 5,61,000 పైచిలకు రేషన్ కార్డులని, లబ్ధిదారుల సంఖ్య కాదు, కార్డుల సంఖ్య 5,61,000 కుటుంబాలకి రేషన్ కార్డులు అయితే ఇచ్చినట్టుగా లెక్క తెలుస్తుంది. పేర్ల మార్పులు చేర్పులతో లక్షలాది మందికి లబ్ధి కలిగింది. ఏడాదిన్నర కాలంలో కొత్త రేషన్ కార్డుల సంఖ్య 6.2 లక్షల వరకు చేరుకుంటుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. సో మొత్తంగా పెండింగ్లు కూడా క్లియర్ చేయాలనుకుంటారు. పెరిగిన రేషన్ కోటా, సో మొత్తం రాష్ట్రంలో రేషన్ కోటా కూడా పెరిగింది. ఎంతవరకు పెరిగింది? ఇప్పటి వరకు రాష్ట్రంలో కార్డులు 95.65 లక్షలు ఉండగా 3.10 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు.
మొత్తం రాష్ట్రంలో మనం మొదలు చెప్తున్నా 95 లక్షల పైన రేషన్ కార్డుల లబ్ధిదారులు ఉంటే ఇప్పుడు 3 కోట్లకు చేరుతుందట. వారికి నెలకు 17,000 రేషన్ దుకాణాల ద్వారా 1.80 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేయబోతున్నారు. ఆగస్టు నెలాఖరు వరకు కార్డుల సంఖ్య 96 లక్షలు దాటే అవకాశం ఉందని పౌర సరఫరాల అంచనా వేస్తోంది. ఏంది ఆగస్టు నెలాఖరు వరకు? సో 10 తారీఖు దాకా వస్తారు అనుకోకూడదు, నెలాఖరు వరకు రేషన్ కార్డుల సంఖ్య పెరిగి ఉందంటే వచ్చే అవకాశం ఉంది. రాని వాళ్ళు గాబరా పడకండి. ఎన్నికల కోడ్ వచ్చి వీలైతే 2-3 నెలలు ఆగినా కూడా తర్వాత కూడా నిరంతర ప్రక్రియలాగా సర్కారు కొనసాగించే అవకాశం అయితే ఉంది. సో మీరెవరు కూడా పరేషాన్ కావద్దు. సెప్టెంబర్లో పంపిణీ చేసే రేషన్ బియ్యం 2 లక్షల మెట్రిక్ టన్నులు దాటుతుందని భావిస్తున్నారు. రేషన్ కార్డుల పంపిణీ నిరంతర ప్రక్రియ అని కార్డు రాని వారు మీ సేవ కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు అయితే సూచిస్తున్నారు. సో ఇక్కడ ఇంకొక విషయం, చాలామంది రేషన్ కార్డులు ఇంకా వస్తలేమని ఇంటికాడనే కూర్చొని చూస్తారు. ఆన్లైన్లో వస్తే వచ్చినట్టే. మీకు ఫిజికల్ కార్డ్ అనేది కొంచెం వెనక ముందు మీకు పంపిణీ చేస్తారు. అది ఉన్నా లేకున్నా మరి మీకు చాలా వరకు తెలుసు అన్నీ. ఇప్పుడు ఆధార్ కార్డులు ఆన్లైన్లో డౌన్లోడ్ చేస్తున్నాం, రేషన్ కార్డులు కూడా ఏమైనా అవసరం అయింది అనగానే ఇంటర్నెట్కి పోయి ఆ జిరాక్స్ షాప్ పోయి ఆయన సారు మీ సేవ రేషన్ కార్డు నెంబర్ పాత నెంబర్ చెప్పగానే ప్రింట్ తీసి ఇచ్చేస్తారు. చాలా సులభతరం అయిపోయింది, డిజిటలైజ్ అయిపోయింది. కాబట్టి మీ చేతికే కార్డు ఇవ్వాలి, గవర్నమెంట్ ఇత్తనే ఇచ్చినట్టు అనే అపోహ ఇడిచిపెట్టుర్రి. మీకు తెలిసిన చదువుకున్న వాళ్ళతోటి చెక్ చేయించుకోర్రి. పాత రేషన్ కార్డు లేకపోతే అప్లికేషన్ నెంబర్ కొడితే ఆ మీ సేవది రసీదు ఉంటుంది కదా మీ దగ్గర, దాన్ని కొడితే మీ సేవ దాంట్లో రేషన్ కార్డు దాంట్లో అది వెళ్తుంది. ఇక మీకు మళ్ళొకసారి చూపిస్తుంది, ఎందుకైనా మంచిది. సో అట్లా రేషన్ కార్డులకు సంబంధించి వరి కావాల్సిన అవసరం లేదు. సో ఇగో ఇది రేషన్ కార్డులకు సంబంధించిన అంశం. ఇది గిట్లా ఆహార భద్రతా కార్డు తెలంగాణ ప్రభుత్వం అని గిట్లా మనకు ఒక వెబ్సైట్ వస్తుంది. చదువుకున్న వాళ్ళకేమో ఇది తెలుసు, చదువుకున్న వాళ్ళేమో గిట్లా ఏదో ఇంటర్నెట్లో కొడితే వస్తుందటగా బిడ్డ అని అడుగురి, మీ అప్లికేషన్ నెంబర్ మీ సేవ వాళ్ళ రసీదు వాళ్ళ చూపెడితే ఇక వాళ్ళు గిసొంటి సైట్లకు పోయి ఇగో ఎఫ్ఎస్సి సెర్చ్ అని గిట్లా కొడతారు. కొట్టి గిల్లా రేషన్ కార్డ్ సెర్చ్లా ఇగో ఇక్కడ మూడు కనబడతాయి, FSC search, FSC application search, status of rejected ration card search. So reject అయిన కార్డుల యొక్క స్టేటస్ కనుక్కోవచ్చు, అప్లికేషన్ సెర్చ్, ఎఫ్ఎస్సి సెర్చ్. దీంట్లో మీరు ఎఫ్ఎస్సి సెర్చ్ కొడితేనేమో ఆల్రెడీ ఇష్యూ అయిన రేషన్ కార్డ్ నెంబర్ కొడితే వచ్చేది. ఈ అప్లికేషన్ సెర్చ్ కొడితేనేమో అప్లికేషన్ సెర్చ్ అంటే మీ సేవ అప్లికేషన్ సెర్చ్ ఇట్లా కొట్టాలి. ఏంది మీ సేవ రసీదులు ఉన్న వాళ్ళు ఇట్లా మీ సేవ అప్లికేషన్ సెర్చ్ కొట్టాలి, అప్లికేషన్ సెర్చ్ ఎఫ్ఎస్సి. దాంట్లో మీ సేవ నంబర్ కానీ అప్లికేషన్ నెంబర్ కానీ ఇక్కడ ఎంటర్ చేయాలి. మీకు అప్లికేషన్ నెంబర్ కూడా ఎంటర్ చేసి చూపెడతా ఒకసారి, తెలవని వాళ్ళకి ఎవరికైనా ఉంటే కొంచెం ఐడియా ఉంటుందని చూపెడుతున్నా.
సో ఎవరు వరి కావద్దు, ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు ఇంకా వస్తలేదని ఆగవద్దు. 1 మంత్ కింద అప్లై చేసిన వాళ్ళు చాలా పెండింగ్ ఉన్నాయి, వారం రోజుల కింద అప్లై చేసిన వాళ్ళు కూడా ఆగమవుతారు. సో ఇగో ఇక్కడ మీ సేవ అప్లికేషన్ నెంబర్ కొడుతున్నాను నేను చూడరి, FSC search. Oh please select district. ఇక్కడ ఈ మిస్టేక్ కూడా చేయొద్దు, దీంట్లో డిస్టిక్ సెలెక్ట్ చేయాలి ఫస్ట్. నేను డిస్టిక్ సెలెక్ట్ చేయడం మర్చిపోయినా. సిద్దిపేట. ఇగో జిల్లా, ఏ జిల్లా అనేది సెలెక్ట్ చేసి మీ సేవలో మీ రసీదు మీద ఉన్నటువంటి నంబర్కి FSC అని ఉంటుంది, ఇన్ని డిజిట్లు ఉంటాయి, దీని మీద సెర్చ్ చేస్తే నో డేటా ఫౌండ్ ఉంటుంది. సో అప్లై చేసి రాని వాళ్ళది ఏముంటాయో నో డేటా ఫౌండ్ అని వస్తుంది, ఉన్నోళ్ళే అయితేనేమో వచ్చేస్తుంది డైరెక్ట్. మీ సేవ నంబర్లో కొట్టాలి FSC. అయ్యో వచ్చింది చూడండి ఇట్లా. సో సిద్దిపేట జిల్లా సెలెక్ట్ చేసి మీ సేవ నంబర్, సారీ FSC అని ఏదైతే నంబర్ ఉందో అది అప్లికేషన్ నంబర్ కాకుండా మీ సేవ నంబర్, అంటే మీ సేవ అప్లికేషన్ నంబర్ అన్నట్టు ఇది. ఇదేమో తహసీల్దార్ ఆఫీస్ కన్నా ఆఫ్లైన్లో ఎక్కడైనా అప్లై చేసిన నంబర్ ఉంటే అది అన్నట్టు. మీ సేవ నంబర్ ఇట్లా కొడితే ఇట్లా అప్రూవ్ అయితేనేమో మెంబర్ స్టేటస్ అప్రూవ్, రిజెక్ట్ అయితేనేమో రిజెక్టెడ్ అని చెప్పేసి మీకు స్టేటస్ చూపిస్తుంది. ఇట్లా రేషన్ కార్డులకు సంబంధించిన వివరాలు ఇట్లా తెలుసుకోవచ్చు. సో ఇట్లా ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు అట్లా తెలుసుకోర్రి, అప్లై చేయని వాళ్ళు అప్లై చేయర్రి, అప్లై చేసి రాని వాళ్ళు ఆగం కాకుర్రి, డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వకుర్రి, గట్టిగా మాట్లాడుర్రి, కంప్లైంట్ చేయర్రి, ఏసీబీ కంప్లైంట్ చేయర్రి, అక్కడ కలెక్టర్ కంప్లైంట్ చేయర్రి, సివిల్ సప్లైస్ ఆఫీస్లో కంప్లైంట్ చేయండి, మాకు వాట్సాప్ ద్వారా వీడియోలు పంపిర్రి, కావాలంటే డబ్బులు ఇస్తా అని చెప్పి ఆయనతో ఫోన్ పెట్టుకొని వీడియో తీసినా పంపించినా సరే ఎవరైతే అవినీతికి పాల్పడుతారో ఆ అధికారుల పని పడదాం మనం. సో కోడ్ కూసే వేళ ఇక్కడ అంతా సమస్య అంతా వచ్చింది ఏంటంటే కోడ్ కూసే వేళ అంటే ఎలక్షన్ కోడ్ పడితే ఎట్లా అనేది ఇక్కడ ఆగం. ప్రభుత్వం 15 రోజుల గడువులో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటన చేయడంతో దరఖాస్తుదారులు కార్డుల కోసం స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నారు. సో ఏం చేస్తారు, గడువు కోసం స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ అయితే తిరుగుతున్నారట. ఎందుకంటే తొందరగా చేయించుకోవాలిగా నాయకులతోటి ఏదో ఒకటి చేసి. సో ఎవరో బాధితులు కాల్ చేస్తున్నట్టు చూద్దాం.
సో ప్రభుత్వం 15 రోజుల గడువులో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటన చేయడంతో దరఖాస్తు కార్డుల కోసం స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నారు. ఈసారి ఎలాగైనా కార్డు ఇప్పించాలని. హలో,
హలో సార్, చెప్పండి సార్. నమస్తే sir.
నమస్తే, చెప్పండి, ఎక్కడ మీది?
Jangaon district sir, Jangaon MR office మొత్తం పట్టించుకుంటారు సార్ దాంట్లో.
జనగాం డిస్టిక్ ఏ మండల ఆఫీసు?
మండలం జనగామే.
జనగాంలేనా?
జనగాంలోనే.
ఎందుకు ఏమంటారు, ఎన్ని రోజుల కింద నువ్వు అప్లై చేసి?
ఇప్పుడు దగ్గర దగ్గర 1.5 మంత్ దాటిపోయింది. దానికంటే ముందు 4-5 డేస్ ముందు నుంచి కూడా రేషన్ కార్డు చేస్తారు. ఏమన్నా అంటే డబ్బులు ఇది చేస్తాం, డబ్బులు ఇది చేస్తాం అని బయట నుంచి బయటనే మాట్లాడుకుంటారు.
ఒక్క నిమిషం, మీది మీ సేవలో మీరు అప్లై చేసిన రసీదు ఉందా?
లోపల దాకా ఉంది సార్.
ఒక్కసారి ఆ రసీదు మీద ఉన్న ఒక నంబర్ ఉంటుంది చెప్పు.
చెప్తా.
గీ FSC అని ఉంటుంది, అది చెప్పు.
FFC, okay, FFC sir.
FSC,
022
ఒక్క నిమిషం, 022
50
50
50
50 50
55
55
673.
673.
ఈ 2-3 డేస్ బ్యాక్ చేసిన కూడా వెంటనే అప్రూవ్ కొట్టించుకుంటారు సార్, పేద తెలుసు సార్ బాగా.
పెండింగ్. ముత్తడి రేణుక, ముత్తడి వర్షిణి రెడ్డి, ఇదేనా?
అవును సార్, అవును.
శ్రీనివాస్ రెడ్డి, రాజవర్షిత్ రెడ్డి, పెండింగ్ అని చూపెడుతుంది.
అవును సార్, అవును.
Application status pending, current RC status, RC number not
ఎప్పుడు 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 పోయినా ఏమంటారు అంటే మేము సర్వేలో వస్తే మా దాంట్లో రాక ఇప్పుడు ఎప్పుడైనా అడిగితే నవంబర్లో వస్తే అప్పటిదాకా రేషన్ కార్డులు అనేవి లేవు అని చెప్తారు. పోతే
ration card లేవే లేవని చెప్తురా?
రేషన్ కార్డు మొత్తమే లేవు, ఇప్పుడు ఆగస్ట్ అయిపోవాలి, సెప్టెంబర్లో ఇస్తాం రేషన్ కార్డు అని చెప్తారు.
ఆహా, ఎన్నికల తర్వాత ఇప్పుడు మిగతా వాళ్ళకైతే ఇస్తురా డబ్బులు తీసుకున్న వాళ్ళకి?
మిగతా వాళ్ళకి వెంటనే 2 డేస్లోనే అప్రూవ్ కొట్టిస్తారు. అప్పుడే అంచనా తీసుకొని పోయి కలెక్టర్ ఆఫీస్ సివిల్ సప్లై పోతారు, అప్పుడు అప్రూవ్ కొట్టించుకొని వస్తారు.
అంతేనా? ఇప్పుడు ఆడ ఎవరి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎవరి నంబర్ ఉందా?
నెంబర్ లేదు సార్ ఎవరిది మనకు.
నాకు ఆడికి పోయినప్పుడు మాట్లాడిపి, ఇప్పుడు నేను లైవ్లో ఉన్నా కానీ ఆడికి పోయినప్పుడు ఇదే నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయి. ఇగో మరి న్యూస్ ఛానల్ అయినా మాట్లాడుతాడట, న్యూస్ ఛానల్ సారు మరి లైవ్లో పెడతా అంటుండు.
అట్లా కూడా సూర్య పేపర్ తోటి అట్లా కూడా అడిగితే ఏమన్నారు అంటే అక్కడ ఉన్న మేడాలు ఏమంటారు, ఎవరితో మాట్లాడే ఎవరితో మాకు సంబంధం లేదు, మాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదని కూడా అన్నారు సార్. ఒకసారి సూర్య పేపర్ అన్నట్టు ఆయన, సూర్య నరేష్ అన్నట్టు ఆయన ఉన్నాడు. ఆయన అడిగితే మేము ఎవరితో మాట్లాడే ఎవరితో మాకు సంబంధం లేదు, మీరు ఇంకోసారి ఎంఆర్ ఆఫీస్కి రావద్దని కొంచెం వల్గర్గా మాట్లాడుతారు ఈ ఎంఆర్ ఆఫీస్లో.
ఆహా,
అసలు మనిషిని పట్టించుకునే కాదు మేడం, కనీసం ఎప్పుడైనా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, పలానా టైం వస్తుంది అని చెప్పండి. 10 రోజులు నెల రోజులు అంటే లేదు లేదు నవంబర్ అయితే నవంబర్లో డిసెంబర్లో వస్తాయి రేషన్ కార్డు అయినా ముచ్చట మీరు అడగొద్దు, మాకు చెప్పొద్దు అని ముచ్చట చెప్తారు సార్ ఎప్పుడు అడిగినా.
ఆహా,
ఎవరన్నా ఇక బాగా జర పరిచయం ఉన్న వాళ్ళు లోపల తీసుకుపోతారు, మాట్లాడుకుంటారు, వెంటనే ఆడ కొట్టించుకుంటారు.
ఆహా,
ఆ డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై నుంచి కలెక్టర్ ఆఫీస్ కూడా అని చెప్పి కలెక్టర్ ఆఫీస్లో సెకండ్ ఫ్లోర్ పోయి అక్కడ కొట్టించుకుంటారు, వెంటనే అప్రూవ్ చేయించుకుంటారు.
అంతేనా?
ఏమనంటే బయటకు వచ్చి వాళ్ళతో ఏం మాట్లాడుకుంటారో బయట నుంచి ఒకసారి వీడియో కూడా తీసాను సార్, డిలీట్ చేయించారు.
డిలీట్ చేయించిరా? మళ్ళీ ఒకసారి ట్రై చేయి, మెల్ల
డిలీట్ చేయించి
ఫోను జేబులో వేసుకొని పో, ఫోన్ జేబులో వేసుకొని పోయి ఆయన వీడియోది అర్థమైందా?
సరే సార్.
మీరు ఒకసారి నాకు ఆ ఎంఆర్ఓ నంబర్ నేను ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నా, దొరకట్లేదు.
అర్థమైంది అర్థమైంది.
ఒకసారి
Okay sir,
నాకు నంబర్ ఉంటే ఒకసారి పంపి, నాకు పర్సనల్గా అయినా మాట్లాడతా తర్వాత, సరేనా?
okay sir, okay, thank you.
ఆ ఎంఆర్ఓతో నేను మాట్లాడతా. అసలు ఏంది, సివిల్ సప్లై ఆఫీస్కి పోయినావా, జిల్లా కలెక్టరేట్కి పోయినావా?
వాళ్ళు కూడా అట్లే ఉన్నారు సార్, అందరూ అట్లనే ఉన్నారు. జనగాం అసలు కొంచెం ఇంత నెగ్లెక్ట్ అంటే సివిల్ సప్లై కూడా ఎంత సీరియస్ అంటే మనం అప్లికేషన్ ఇట్లా చేతిలో పెడితే కూడా ఎందుకు వస్తారు ఊరికే, మీకు ఏం పని లేదా, ఒక్కసారి వస్తారు రెండు సార్లు వస్తారు, మేము కొడతాం, మాకు నచ్చినప్పుడే కొడతాం, నవంబర్ డిసెంబర్ వరకు కొడతాం అంటే లేదు ఇట్లా సార్ కూడా రేవంత్ రెడ్డి సార్ కూడా ఇట్లా పలానా టైంకి వస్తాయని కూడా చెప్తారు కదా, న్యూస్ పేపర్లలో కూడా ఇస్తారు కదా అంటే అవన్నీ మాకు చెప్పొద్దు మీరు, అవన్నీ మాకు నచ్చినప్పుడే మేము కొడతాం, మాకు నచ్చినప్పుడే అప్పుడే ఓపెన్ చేయమని అంటే సర్వర్ వస్తలేదు, సర్వర్ వస్తలేదు, సర్వర్ వస్తలేదు.
అంతేనా?
మీ అదే మిగతా లింగనగనపురం ఇక్కడ జనగాం డిస్టిక్ లింగనగనపురం ఎంఆర్ ఆఫీస్ లో ఎంత మంచిగా ఉంటారు అంటే ఇట్లా పోంగనే చేస్తారు పని ఏదైనా. ఒక జనగామంలో ఏమైంది, ఒక సీసీ కెమెరాలు అబ్జర్వేషన్ చేసినా కూడా ఒక రోజుకు ఒక 2-3 సార్లు పోతున్నాం మన డ్యూటీస్ పెట్టుకొని. అసలు పట్టించేది లేదని అంటే కొంచెం ఇట్లా మాట్లాడితే సీరియస్ మనిషి మీదకి ఒక అది ఎందుకు మరి ఎందుకు సీరియస్ అవుతారో మనకు అర్థం కావట్లేదు.
ఎంఆర్ఓ నంబర్ ఉందా? ఈ మీ ఎంఆర్ఓ పేరు ఏమైనా ఐడియా ఉందా?
ఐడియా లేదు సార్, మనకు ఎక్కువ జాబ్ చేస్తుంటే మనకు ఎక్కువ ఐడియా లేదు అని అంటే చెప్తే ఈ పేపర్ అప్లికేషన్ తీసుకుపోయి అది ఇచ్చిరా అంటే నేను ఇచ్చొచ్చిన అంతే.
లేడీ
అవి కూడా ఇట్లా పడేస్తారు సైడ్కు, అంటే భూభారతి అవుతుంది, భూభారతి అవుతుంది, భూభారతి అవుతుంది అని చెప్తారు.
అన్ని సమస్యలే కదా, అన్ని ప్రజల కోసమే కదా.
ఇప్పుడు మొన్నటిదాకా పోతే 20 వరకే లాస్ట్ భూభారతి, అప్పటి వరకు ఆగండి అంటే అప్పటి వరకు కూడా ఆయన 20 అయిపోయింది, మళ్ళీ 20 వచ్చింది.
ఆ భూభారతి కూడా అయితే అటు వాళ్ళు మొత్తుకునే వాళ్ళు భూభారతి కూడా మొత్తుకుంటూనే ఉన్నారు కదా. కనీసం ఆ పననే ఎత్తలేరు కదా,
ఆగండి సార్ ఏమనంటే ఇక కొంచెం అది మనుషులను చూసి కూడా విపరీతంగా నవ్వుడుతురు, ఏ పిచ్చోళ్ళ లెక్క చూసినట్టు చూస్తారు సార్ పోయిన వాళ్ళని కూడా.
అంతేనా?
అసలు మనుషులను పట్టించుకున్నట్టే లేరు అక్కడ.
అయితే ఇక నేను ఇది జనగాం నాకు దగ్గర వస్తా, నేను వస్తుంది వీలైతే ఒకసారి మన నెక్స్ట్ వీక్లో ఇట్లా మళ్ళా వారంలో అయితే నువ్వు చేసే ప్రయత్నం చెయ్యి, రాకపోతే మళ్ళా వారంలో ఇక నేను ఈ లోపల నాకు నంబర్ అయితే కనుక్కొని మెసేజ్ అయితే పెట్టు నాకు, నేను కొనుక్కొని ఎంఆర్ఓ తోటి కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
Okay sir, okay sir, thank you. పెడతా సార్, ఓకే.
మీ పేరు వాట్సాప్లో ఇప్పుడు ఇందాక కాల్ చేసారు కదా, దాంట్లో మీ పేరు, మీ డీటెయిల్స్, మీ అప్లికేషన్ నెంబర్ వాట్సాప్ చేయి,
అవునవును. సరే ఓకే సార్, చేస్తాను sir.
సరేనా?
Okay sir,
okay అండి, thank you.
thank you.
Right. So చూస్తారు కదా, జనగాం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ గట్లుందట. మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే ఆయనే కదా, సో అదేమన్నా ఉంటే చూసుకోవాలి. ఇక కోడ్ కూసే వేళ ప్రభుత్వం 15 రోజుల గడువుతో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటన చేయడంతో దరఖాస్తుదారులు కార్డు కోసం స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నారు. ఈసారి ఎలాగైనా కార్డు ఇప్పించాలని వేడుకుంటున్నారు. ఈసారి కార్డు రాకుంటే తర్వాత ఎప్పుడు వస్తుందోనని ఆందోళన వ్యక్తం చేస్తూ రాజకీయ నేతలను ఆశ్రయిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వస్తే కోడ్ అమల్లోకి వస్తుంది. సర్పంచ్, ఎంపీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికలు ముగిసే వరకు వేచి చూడక తప్పదు. ఇప్పుడే ఎంత ఖర్చు అయినా పర్వాలేదని పైరవీలు చేస్తున్నారు. సో ఎందుకంటే ఎన్నికల కోడ్ వస్తే మళ్ళీ ఆగిపోతే ఏమో అని భయం వాళ్ళకు. అందుకనే ఎంత ఖర్చు అయినా సరే ఇక తెచ్చుకుందాం, ఇప్పుడే ఎన్నికల కోడ్ వస్తే ఆగిపోతుంది కావచ్చు, మళ్ళీ తర్వాత ప్రభుత్వం ఇప్పుడు ఆపేసి మళ్ళీ ఎన్నికలప్పుడే ఇస్తామని మొదలు పెడితే ఎట్లా? సో ఇట్లా రకరకాల ప్రశ్నలు అనుమానాలు అనేది ప్రజలకు వస్తాయి జనరల్గానే. సో అట్లా భయపడి 3000 పోతావా 5000 పోతావా, ఇక లైఫ్ టైం ఉండే రేషన్ కార్డు కదా అని పైసలు పెడుతున్నారట పాపం. సో ఈ ఎంఆర్ఓ ఆఫీసుల మీద జరంత నజర్ వేయాలి జిల్లా కలెక్టర్లు. భవిష్యత్తులో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ప్రమాణికం చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో రేషన్ కార్డులకు డిమాండ్ బాగా పెరిగిందని పౌర సరఫరాల అధికారులు అయితే చెప్తున్నారు. సో మొత్తంగా రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఈ రోజు నుంచి ఆగస్టు 10 తారీఖు దాకానైతే కొనసాగబోతోంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఇస్తారు, రాని వాళ్ళకు ఉన్నా కూడా కొంత వెనక ముందు ఇస్తారు. తర్వాత కూడా గాబరా పడాల్సిన అవసరం లేదు మనకు తెలిసినంత వరకు అయితే. ప్రభుత్వం కూడా దీని గురించి మరి పౌర సరఫరాలకు సంబంధించిన మన మంత్రి కానీ లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, సో మంత్రులు ఇంకెవరైనా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ దీని మీద స్పందించి ఇది ఎన్ని రోజులైనా సరే ఇస్తాం మేము నిరంతర ప్రక్రియ అని చెప్పినట్టుగానే ఎన్నికలకు కూడా వస్తే మధ్యలో కొన్ని రోజులు బ్రేక్ అవుతుంది కావచ్చు, కానీ తర్వాత అయినా కొనసాగిస్తామని చెప్తే ఈ ఆందోళన తగ్గి ఈ అవినీతి కూడా తగ్గే అవకాశం ఉందని కూడా అధికారులకు అండ్ ప్రభుత్వానికి అయితే మేము చెప్తా ఉన్నాం. సో మొత్తానికైతే ఎన్ని కార్డులు ఇవ్వడం సంతోషమే. ఒక కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత ఒక 6 లక్షల కార్డులు అయితే ఇచ్చినట్టు ఇప్పటికే ఆ విషయంలో సంతోషంగా ఉన్నప్పటికి కూడా ఈ అవినీతిని కూడా అడ్డుకట్ట వేస్తే పేదలు కూడా బతికే అవకాశం అయితే ఉంది.